పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నిర్గమకాండము గ్రంథము రెండవ పుస్తకం, పాత నిబంధన గ్రంథములో మోషే భక్తుడు వ్రాసినటువంటి మొట్టమొదటి పుస్తకం ఇది. నిర్గమకాండం అనంతరం ఆదికాండము రాశాడు. నిర్గమకాండము 58 ప్రశ్నలతో ఉన్నది. ఆదికాండం 149 ప్రశ్నలున్నాయి. నిర్గమకాండం మూడో వంతు 58 ప్రశ్నలు మాత్రమే ఉన్నాయి. మొదటి అధ్యాయంలో ఒకే ప్రశ్న ఉంది. ఈ ప్రశ్న చదివి నేపథ్యం వివరిస్తాను. ఐగుప్తు రాజు ఆ మంత్రసానులను పిలిచి, మీరెందుకు మగపిల్లలను బ్రతకనిచ్చితిరి? ఈ పని ఎలా చేసితిరి అని వారిని అడిగెను. నేపథ్యం ఏమిటంటే, ఇశ్రాయేలు జనాంగము యాకోబుతో పాటు 70 మంది ఐగుప్తు దేశానికి వెళ్ళారు. యోసేపు ప్రధానమంత్రిగా ఉన్నాడు. అప్పుడు యోసేపును ప్రధానమంత్రిగా చేసినటువంటి ఫరో, ఐగుప్తు రాజు చనిపోయాడు యోసేపు బ్రతికుండగానే. వారు అక్కడ విస్తరించటం ప్రారంభించారు. ఎంతగా విస్తరించారంటే ఐగుప్తీయులు నేటివ్ సిటిజన్స్ కంటే కూడా వీళ్ళే ఎక్కువగా విస్తరించారు. ఎట్లా జనం పెరిగిపోయారంటే అసహించుకునే అంత పెరిగారు జనసంఖ్య. మొదటి అధ్యాయము 12వ వచనంలో అంటాడు ఆ నిర్గమకాండములో, ఐగుప్తీయులు వీరిని శ్రమ పెట్టిన కొలది వీరు విస్తరించి ప్రబలిరి, కాబట్టి ఇశ్రాయేలీయుల ఎడల వారు అసహ్యపడిరి. ఒక మాటలో చెప్పాలంటే బిడ్డలను కనటమే ధ్యేయం అన్నట్టుగా పెరిగిపోయారు జనాభా. భారతదేశం కూడాను జనాభాతో సమస్య ఎదుర్కొంటోంది. భారతదేశం, చైనా దేశం, ఈ రెండు దేశాలు ప్రపంచంలో అత్యధిక జనాభా. మొదటిది చైనా. చైనాని కూడా భారతదేశం మించిపోయేట్టుగా పోతోంది ఇప్పుడు కొన్ని సంవత్సరాల్లో. చైనా బర్త్ కంట్రోల్లో సక్సెస్ అయిపోయింది, ఇంకా ఇండియా కాలేకపోతుంది.
అందుకనే మనకి కుటుంబ నియంత్రణ ఉన్నది, దానికి ఇన్సెంటివ్స్ బహుమానాలు కూడా ఉన్నాయి. అదే జపాన్ దేశంలోకి వెళితే మనం అక్కడ పిల్లలను కంటే ఇన్సెంటివ్స్ ఇస్తారు. ఎక్కువ జనాభా కావాలి జపాన్ దేశానికి, అందుకని వాళ్ళు కనండ్రా బాబు, ఎక్కువ మందిని కనండి, ఒక్కొక్క పిల్లవాడిని మీరు కంటుంటే ప్రభుత్వమే వాళ్ళ బాధ్యత తీసుకుంటుంది, ఇంకా ఎక్కువ మందిని కంటే ఆ తల్లికి పదోన్నతులు కల్పిస్తోంది జపాన్ దేశం. ఇండియా దేశంలో ఒక్కరు ముద్దు అనే స్థాయికి వచ్చేసారు, ఇద్దరు మాకొద్దు ఒక్కరు చాలని. అంటే టు కంట్రోల్ the population, జనాభా నియంత్రించాలి. ఎందుకంటే వనరులు చాలటం లేదు, ఇప్పటికే రోడ్లు చాలటం లేదు, వాహనాలకి వనరులు చాలటం లేదు, స్కేర్సిటీ వచ్చేస్తా అన్నింటా కూడా. ఇలా వదిలేస్తే కొంతకాలానికి ఏముండదని ప్రభుత్వం భయపడుతుంది. అమెరికా దేశం అయితే రాబోయే 50 సంవత్సరాల వరకు తమ దేశానికి ఏ విధమైన ఆర్థిక లోటు కానీ వనరుల లోటు కానీ లేకుండా ఉండేటట్లుగా ప్లాన్ చేసి మరీ తమ దేశంలోనికి ఫారినర్స్ రాకుండా నియంత్రిస్తుంది. అర్థమవుతుందా? కాబట్టి ఎవరి సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. ఐగుప్తు దేశంలో సమస్య ఏంటంటే ఇశ్రాయేలీయుల జనం పెరిగిపోతున్నారు, రేపేదైనా యుద్ధం వస్తే వీళ్ళు వాళ్ళతో చేరిపోతే మనల్ని చంపేస్తారు. కాబట్టి ఆడవాళ్లను మాత్రమే బ్రతకనిద్దాం, మగపిల్లలను చంపేద్దాం. అర్థమవుతుందా? ఆడపిల్లల్ని బ్రతకనివ్వండి, పని చేసుకుంటారు, బతుకుతారు. కాబట్టి ఐగుప్తీయులు వారిని తీసుకుని పిల్లలు అంటారు, వాళ్ళు ఉంచుకుంటారు. అంతేగాని మగపిల్లలు పుడితే మాత్రం వాళ్ళు సంహరించండి. ఇది ఆజ్ఞ ఇచ్చాడు. కుట్ర, ఫరో కుట్ర చేశాడు ఇశ్రాయేలు జనం ప్రబలిపోకుండా, కానీ వాడి వల్ల కాల. దానికి ఇద్దరు మంత్రసానులను పెట్టాడు. మెటర్నిటీ అసిస్టెంట్స్ అంటారు ఇప్పుడైతే. మంత్రసాను అనే పేరు మెటర్నిటీ అసిస్టెంట్. వీళ్ళు కాన్పులు చేస్తారు, కాన్పులు చేస్తారు. ఇవాళ సిజేరియన్ ఆపరేషన్స్ వచ్చాయి, ఆ రోజులు లేవు. ఇవాళ వైద్యురాళ్ళు పెరిగారు, గైనకాలజిస్ట్ అంటారు ఈ వైద్యం చేసేవాళ్ళను, ప్రసూతి వైద్యం చేసేవాళ్ళు గైనకాలజిస్ట్ అంటారు. ఈ గైనకాలజిస్టులు పెరిగిన కొలది సిజేరియన్ ఆపరేషన్లు పెరిగిపోయాయి. నార్మల్ డెలివరీ కోసం వెయిట్ చేయటం, ప్రయత్నించటం లేకుండా పోయింది. ఒకప్పుడు అట్లుండేది కాదు.
ఇవాళ కలెక్టర్ సైతం హాస్పిటల్స్ని, డిఎంఎన్హెచ్ఓని, డిసిహెచ్ఎస్ని క్వశ్చన్ చేస్తున్నారు, ఎందుకు ఇన్ని సీజేరియన్స్ అవుతున్నాయి, నార్మల్స్ ఎందుకు అవటం లేదు మీ హాస్పిటల్స్లో, వాట్స్ హ్యాపెనింగ్ అని చెప్పి ఎంక్వైరీలు వేస్తున్నారు. నేను మనవి చేస్తున్నాను, ఆ రోజుల్లో ఇద్దరే, షిఫ్రా పూయా వారి యొక్క టీమ్. సరే, ఈ ఐగుప్తు దేశంలో దాస్యంలో ఉన్నటువంటి ఇజ్రాయేలు స్త్రీలు బిడ్డలను కన్నప్పుడు ఆ డెలివరీ పీటల మీదే చంపేయండి అనేది ఆజ్ఞ. ఒకసారి ఆలోచించండి ఎలా ఉంటుందో. ఆ తల్లి నవమాసాలు మోసి ఎంతో ప్రసవ వేదన పడి ఆ బిడ్డను కంటే వాడు మగపిల్లోడైతే అక్కడే చంపమంటాడు, అక్కడే చంపమంటారు. కఠినుడండి ఫరో. ఆ శాసనం అమల్లోకి వచ్చినప్పుడు షిఫ్రా పూయా అనేటువంటి ఇద్దరు మంత్రసానులు కూడా దేవునికి భయపడ్డారు. ఫరో ఆజ్ఞకి ఖచ్చితంగా భయపడాలి, తల తీసేస్తాడు లేకపోతే. అయినా సరే టెక్నికల్గా బిడ్డలను రక్షించేసి మగపిల్లల్ని చంపటానికి వాళ్ళకు ఇష్టం లేక కొందరు వదిలేస్తుండేవారు. వాళ్ళు అలా మగపిల్లలు పుట్టినా కూడా వాళ్ళని ఏం చేయకపోకుండా వదిలేయటం చేత ఫరో పిలిపించాడు. మగపిల్లలను బ్రతకనీయగా ఐగుప్తురాజు తమకు ఆజ్ఞాపించినట్లుగా కాక దేవునికి భయపడి మగపిల్లలను బ్రతకనీయగా. ఈ సమాచారం వెళ్ళిపోయింది రాజుగారి. చెడ్డోళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు సమాచారం ఇచ్చేస్తారు. ఒక మాట గుర్తుపెట్టుకోండి, చట్టాన్ని అమలు చేయటంలో చట్టం ఒకళ్ళకు వికృత రూపంలో ఉందనుకోండి, దాన్ని అమలు చేయటానికి ఇంకా వికృతంగా ప్రవర్తించేవాడు ఏమనాలా? దేశభక్తుడు అనాలా? ఇక్కడ అలా ఉంది కండిషన్ ఐగుప్తులో. మీరు ఏలా మగపిల్లలను బ్రతకనిచ్చితిరి, మీరెందుకు బ్రతకనిచ్చారు? అది క్వశ్చన్, అది ప్రశ్న. చూడండి, why have you done this and let the male children live?
మీరెందుకు చేశారు ఇట్లా? మగపిల్లలను ఎందుకు బతకనిచ్చారు? రైట్, ఒకవేళ వీడు బతకనిచ్చారు అనుకోండి, వాడు పెరగద్దా? పెరగాలి కదా. కాబట్టి మనం చూస్తున్నప్పుడు మంత్రసానులను దేవుడు దీవించాడు. ఫరో అంటున్నాడు, హెబ్రీయులకు పుట్టిన మగపిల్లాన్ని నదిలో పారేసేయండి, ప్రతి కుమార్తెను బతకనియండి, ఆడపిల్ల బతకనివ్వండి, మగపిల్లలను నదిలో పారేసేయండి. మగపిల్లలను తీసుకెళ్ళి నదిలో పారేసేయండి, నదిలో కొట్టుకుపోతారు, చస్తారు. ఆడపిల్లలు మాత్రం బతకనివ్వండి. సహోదరుడా, సహోదరి, రాజుగా అతడు చేసిన భయంకరమైనటువంటి కార్యం అతని జ్యేష్ఠ కుమారుడు భవిష్యత్తులో చనిపోవటానికి కారణమైంది. అయితే ఈ యొక్క కనికరం, దయ, జాలి చూపించి రాజాజ్ఞకు ధిక్కరించి బ్రతకనిచ్చినందున, దేవునికి భయపడినందున, పసిబిడ్డలను కాపాడినందున షిఫ్రా పూయాలను దేవుడు ఆశీర్వదించాడు. దేవుడు వారికి మేలు చేశాడు. ఆ జనము విస్తరించి ప్రబలటం ప్రారంభించింది. ఇంకా ప్రబలం అయిపోయింది. 20 లక్షల మంది అయిపోయారు. అందులో 6 లక్షల మంది బలాఢ్యులైన కాల్బలంగా తయారయ్యారు. వాళ్ళలో పురుషుల సంఖ్యయే 6 లక్షలండి. మీరు 1:1 వేసిన ఆడవాళ్లను 12 లక్షలు. ఒకళ్ళకి ఒక జంటకి ఇద్దరు పిల్లల్ని వేసుకున్నా కూడా 6 లక్షల జంటలకి 12 లక్షలు, అంటే ఇంకొక 24 లక్షలు. వాళ్ళ పేరెంట్స్ అందరిని వేసుకుంటే 20 above lakhs of people తయారైపోయారు. వారందరినీ పోషించాలి ఐగుప్తు దేశం. కాబట్టి వాళ్ళతో దాస్యం చేయించారు. నీవెందుకు పిల్లలను చంపలేదు అన్నప్పుడు అది రాజాజ్ఞ ధిక్కారం కింద అనిపించిన వాళ్ళు భయపడింది దేవునికి. హత్య చేయండి అని ఒక రాజు యొక్క ఆజ్ఞ వస్తే హత్యలు చేయటమేనా? ఆలోచించండి. అక్కడ యుద్ధం లేదు, వాళ్ళు శత్రువులు కాదు. పసిబిడ్డల ప్రాణం తీయమని చెప్పి ఆ రాజాజ్ఞ ఉన్నటువంటి కఠినుడు అలా ఆజ్ఞ ఇచ్చినా వాళ్ళు దాన్ని పాటించక తమ యొక్క దేవుని యందు భయభక్తులు నిలిపి, ప్రభువునందు భయభక్తులు నిలిపి ఆ బిడ్డలు బతకనిచ్చారు. అందుకు దేవుడు వారికి మేలు చేసెను. దేవుడు వారికి మేలు చేశాడు. సహోదరుడా, సహోదరి, ప్రభువు ఎంత గొప్పవాడో మీరు అర్థం చేసుకోవాలి. ప్రభువు మేలు చేసేటువంటి వాడు. ప్రభువు మేలు చేసేటువంటి వాడు, అన్యాయస్తుడు కాడు. ఆయన మనలను జ్ఞాపకం చేసుకుని మేలు చేస్తాడు. ఇది మనం గుర్తెరగాలి. మోషే జన్మించాడు. మోషే పుట్టినప్పుడు చాలా సుందరుడు. అమ్రాము యోకెబెదు అను లేవీయులకు భార్యాభర్తలకు తృతీయ సంతానముగా మోషే పుట్టాడు. ఇది 2వ అధ్యాయంలో అతని జనన విధానం రాసింది. మోషే పుట్టిన తరువాత అప్పటికే ఈ ఆజ్ఞ అమల్లో ఉంది కదా, మగపిల్లలు పుడితే చంపేమని. మోషే బహు సుందరుడు. ఆ తల్లి వదలలేకపోతుంది ఆ బిడ్డని. ఆ తల్లి ఆ బిడ్డను వదలలేదు. అట్లాంటప్పుడు ఆ బిడ్డను చక్కగా ఒక జమ్ము పెట్టెలో పెట్టి, వారిని దాచలేక జమ్ము పెట్టెలో పెట్టి దాని చుట్టూ కీలు పూసి ఆ పిల్లవాడిని ఉంచిన పెట్టె ఏటి ఒడ్డున జమ్ములో దాన్ని పెట్టి వారికి ఏం జరుగుద్దో తెలుసుకుందామని చెప్పి ఆవిడ యొక్క అక్క మిరియాము గారు దూరంగా నిల్చుని ఉండేట్టుగా చూసింది. చూడండి ఎట్లాంటి ప్లాన్ చేశారు. ఏం జరుగుద్దో చూద్దాం, ఎట్లయినా ఈ బుడ్డాడు బతకాలి చిన్నాడు, ఎందుకంటే బతికి అతను తన బ్రతుకు తను లీడ్ చేసుకుంటాడు. ఏ తల్లి అయినా తన బిడ్డను చంపుకోవాలనుకోదు కదా. నేను మాట అడుగుతాను, ఏ తల్లైనా తన బిడ్డను వదిలి ఉండగలదా? ఉండలేదు. ఒక ఆశ్చర్యకరమైన సంగతి ఏమిటంటే, బైబిల్ గ్రంథంలో దేవుడు చెప్పింది, తల్లైనా నిన్ను మరుచును కానీ నేను నిన్ను మరవను అన్నాడు. తల్లైనా మరుచును కానీ నేను నిన్ను మరువను. తల్లి మరుస్తుందా ఏ బిడ్డనైనా? కొన్ని సందర్భాల్లో మరవచ్చేమో, కానీ దేవుడు మనల్ని మరిచేవాడు కాదు. మోషేని మర్చిపోతాడా? మర్చిపోలా. ఆ తల్లి, ఆ అక్క ఈ బిడ్డకి ఏమవుతుందో చూడాలని చెప్పి ఆ జమ్ము పెట్టెలో పెట్టి జమ్ము మధ్యలో పెట్టి ఉంచారు. ఆ సమయంలో అక్కడకు రాజకుమార్తె స్నానానికి వస్తుంది. ఏం జరుగుతుంది చూసిన తర్వాత ఏం చేస్తుంది, నీళ్ళల్లో మారేస్తుందా లేకపోతే ఏం చేస్తుంది అనేది తెలుసుకోవటానికి ఎదురు చూస్తున్నారు. ఇక వాడిని పెంచడం చేత అవటంలా, దాయటం చేత అవటం, ఎందుకంటే పసిబిడ్డ కదా, ఏడుస్తాడు. ఏడ్చినప్పుడు తెలిసిపోతుంది బిడ్డున్నాడు అని.
జనాభా లెక్కల ప్రకారం ఆ బిడ్డకు మగపిల్లోడు పుట్టినట్టు వాడిని చంపేసినట్టు రాసుకోవాలి, తప్పు లెక్క రాసుకోవాలి. అలా జరగటానికి ఆస్కారం ఉంది. మరి అటువంటిప్పుడు వీళ్ళ ఇంట్లో ఏడుపు వస్తే ఎక్కడి నుంచి అనేది అడుగుతారు కదా. అప్పటికే చాలా నిఘా ఉన్నది కదా ఐగుప్తు దేశం అంతా. ఈ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా ఉండి ఉంటుంది, ఎవరు ఆడపిల్ల ఎవరు మగ పిల్లోడు తెలుసుకోవాల్సిన డిపార్ట్మెంట్. చాలా డిఫికల్ట్ అయిపోయింది ఆ బిడ్డను పెంచడం. అందుకే జమ్ము పెట్టెలో పెట్టి ఏం జరుగుద్దా అని ఏడ్చుకుంటే ఎదురు చూస్తుంది. ఒక పక్కన మోషే తల్లి పనికి వెళ్ళిపోవాల్సిందే, దాస్యం కదా, దాస్యం కదా, అందుకు పనికి వెళ్ళాల్సిందే. అందుకనే 6 సంవత్సరాల అక్కను ఆ యొక్క జమ్ము పెట్టెకి కాపలా పెట్టి ఆవిడ పనికి వెళ్ళింది. ఆ పనికత్తెలు ఏటి ఒడ్డున నడుస్తూ ఉండగా నాచులో ఆ పెట్టెను చూశారు. తన పనికత్త ఒక దాన్ని పంపించి దాన్ని తెప్పించి తెరిపించింది. పిల్లవాడిని చూస్తే పిల్లవాడు ఏడుస్తూ ఉండగా వాని యందు కనికరించి. ఒక మాట చెప్తాను వినండి, మన జీవితం ఎంత విశేషతల గుండా వెళుతుందంటే, మనం ఎప్పుడు అనుకుంటుంటాం మనమే గొప్పవాళ్ళం, మన వల్లే అంత అయిందని. అంత తప్పు అంటే అది. ఎంతోమంది కనికరిస్తేనే మనం ఈ స్థాయికి వచ్చాం. ఎంతోమంది కనికరించి ఉంటారు నీ జీవితంలో, అది నువ్వు గుర్తించవచ్చు, గుర్తించలేకపోవచ్చు. ఇవాళ నువ్వు ఇక్కడ ఇలా కంఫర్టబుల్గా ఉన్నావు అని అంటే అర్థం ఏంటంటే, God's mercy through many human being were already received by you, were already on your head. నీ శిరస్సు మీదకి అనేక మంది కనికరం వచ్చింది. అందుకంటాను ప్రియ సహోదరుడా సహోదరి, ఆ రాజకుమార్తె ఆ చిన్నవాడిని చూసి కనికరపడింది. కనికరపడకపోతే నీళ్ళలో విసిరేయండి అనాలి. కనికరపడింది, కనికరపడింది కాబట్టి వీడు హెబ్రీయుల పిల్లలలో ఒకడు అనెను. అప్పుడే వాని అక్క ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవాడిని పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీల్లో ఒక దాదిని పిలుచుకుని వచ్చుదునా? Shall I go and call a nurse from the Hebrew women to nurse the child for you? ఇది రెండవ ప్రశ్న. ఇది రెండవ ప్రశ్న. మనం మొదటి ప్రశ్నగా మీరేలా మగపిల్లలను బ్రతకనీయలేదు చూశాం. ఇక్కడ మిర్యాము రాజకుమార్తెను ప్రశ్నిస్తోంది, నీ కొరకు ఈ బిడ్డను పెంచునట్లు, పాలిచ్చి పెంచునట్లు ఒక దాదిని పిలుచుకొని వచ్చుదునా? ఒక నర్సుని తీసుకొస్తాను, తీసుకురమ్మంటావా?
ఎన్ని సంవత్సరాల పిల్ల అండి? 6 సంవత్సరాల పిల్ల. రాజకుమార్తెతో మాట్లాడుతూ, రాజా చిన్నపిల్లవు నీకెందుకు పో అని అనలా, తీసుకుని రానా అని చెప్పి అడుగుతాను. వెళ్ళు అని రాజకుమార్తె చెప్పింది, ఫరో కుమార్తె చెప్పింది. ఈ చిన్నపిల్ల వెళ్ళి ఆ బిడ్డ తల్లి అయిన యోకెబెదును తీసుకుని వచ్చింది. యోకెబెదును తీసుకుని వచ్చింది. యోకెబెదును తీసుకొని వచ్చినప్పుడు ఫరో కుమార్తె అన్నది ఏమిటంటే, ఈ బిడ్డను తీసుకుపోయి నా కొరకు పాలిచ్చి పెంచు, నేను నీకు జీతం ఇస్తానని చెప్పగా ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకుపోయి పాలిచ్చి పెంచాను. ఇప్పుడు మోషే ఫరో యొక్క రాజకుమార్తెకు పెంపుడు కుమారుడు అయిపోయాడు, పెంపుడు కొడుకు అయ్యాడు. ఆవిడికి పిల్లలు లేరు. ఆవిడ చక్కగా ఈ బిడ్డను పెంపుడుగా పెంచుకుంది. డైనాసిటీలో నెక్స్ట్ ఫారో స్థాయికి వచ్చాడు. ఈ కార్యం ఎవరు చేశారు చెప్పండి? ఇంత గొప్ప స్థాయికి తీసుకెళ్ళింది ఎవరంటే దేవుడు కాదు. రాజకుమార్తె ఆ సమయంలో రావటం ఏమిటి? ఆ పెట్టెలో మోషేని పెట్టి అక్కడే పెట్టాలని తల్లికి ఆలోచన రావటం ఏమిటి? ఆ అక్క అక్కడ కాపలా ఉండటం ఏమిటి? ఆ అక్క రాజకుమార్తెతో దాదిని తేనా అని అడిగితే ఆవిడ ఒప్పుకోవటం ఏంటి? ఆ చిన్నపిల్ల మనసులో అలాంటి ఆ ప్రశ్న రావటం ఏమిటి? ఆలోచన రావటం ఏంటి? యాకేబెదనే తీసుకొస్తే ఆవిడ పాలిచ్చి పెంచటం ఏమిటి? ఇన్ని ప్రశ్నలకు ఒక్కటే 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 జవాబు ఏంటంటే God and his plan. God and his plan. దేవుని యొక్క ప్రణాళిక అలా నెరవేరుతూ వచ్చి. మీరు గుర్తుపెట్టుకోండి, మన జీవితంలో అంతా ఆయన ప్రణాళిక జరుగుతుంది. Even today's my financial crisis ఆయన కృప వలన జరుగుతుంది. ఆయన కృప దీన్ని ఆయన అద్భుతంగా మలచటానికి చేస్తాడు. ఆయన ఆ శాసనం వచ్చింది. అనేక మంది మగపిల్లలు ఒకవేళ కిరాతకంగా చంపారేమో. యేసుక్రీస్తు ప్రభువు పుట్టినప్పుడు కూడాను మోషే పుట్టినప్పుడు ఎలా శాసనం అయితే ఉన్నదో అలా ఒక దుర్మార్గపు శాసనం ఉన్నది. అక్కడ హేరోదు ఆజ్ఞ ఇచ్చాడు, 2 సంవత్సరాల లోపట వయసున్న పిల్లలందరినీ కత్తి చేత హతం చేసేయమన్నాడు. రమాలో అంగలార్పు వినపడెను, రాహేలు తన పిల్లల విషయమై ఓదార్పు పొందనొల్లకపోయెను.
అనేటువంటి లేఖనము నెరవేరినట్లుగా అది జరిగింది. అందుకే యేసుక్రీస్తు ప్రభువును వాళ్ళు ఐగుప్తుకు తీసుకెళ్ళిపోయారు తల్లిదండ్రులు. మోషేని ఎలా అయితే చంపాలి అనేది ఆ ఆజ్ఞలో ఫిక్స్ అయి వచ్చిందో, ప్రభువును బట్టి కూడా ఆ ఆజ్ఞ వచ్చినట్టుగా చూస్తాం. 2000 మంది పిల్లల్ని చంపేశారు యేసు ప్రభు కాలం. కానీ ప్రభువును దేవుడు తప్పించి, యోసేపు బిడ్డను సంహరింప చూస్తున్నారయ్యా, నువ్వు ఐగుప్తుకు పారిపో. ఐగుప్తుకు వెళ్ళిపోయాడు, అక్కడ పెరిగాడు ప్రభు. ఎప్పటి వరకు పెరిగాడు తెలుసా? హేరోదు చనిపోయే వరకు యేసు ప్రభు ఐగుప్తులోనే పెరిగాడు. పిల్లవాడిని చంపజూచినటువంటి హేరోదు చనిపోయాడు కనుక నువ్వు లేచి నజరేతుకి వెళ్ళిపోమని చెప్పాడు మళ్ళా యోసేపునకు ప్రభు. అప్పుడు యేసయ్యని తీసుకుని నజరేతుకి వెళ్ళారు వాళ్ళు. ఇక్కడ ఏం సంభవించింది నిర్గమకాండంలో? ఆ పిల్లవాడిని భద్రమైనటువంటి స్థలంలో పెంచాడు. ఏ ఆజ్ఞలైతే వెలువడ్డాయో ఆ రాజసౌధంలోనే ఈ చిన్న పిల్లవాడిని పెట్టి పోషించి పెంచాడు దేవుడు. That is our God. ఆయన మన దేవుడు. మన దేవుడు అంటే ఏమనుకున్నారు? సామాన్యుడు కాదండి, ఆయన అమోఘమైనటువంటి ప్రభు మన కొరకు. ఈ సమయంలో నేను మనవి చేస్తున్నాను, చట్టాలు ఎన్నైనా రానివ్వండి, ప్రభువు కాపాడతాడు. పరిస్థితులు ఏమైనా కానివ్వండి, ప్రభువు సంరక్షిస్తాడు. ఆయనకు అసాధ్యమైంది లేదు. ఆయన చిత్తం నెరవేర్చుకోవటానికి ఆయన తన ప్రణాళికను పొందుపరిచిన దాన్ని అమలుపరుస్తుంటాడు. ఇది వాస్తవం. కనుక 2 ఏళ్ల వయసులో ఉన్న వాళ్ళని చంపమని హేరోదు ఆజ్ఞ ఇచ్చినా ప్రభువును చంపలేకపోయాడు. మగపిల్ల చంపేయండి పుట్టిన వెంటనే అని పురమాయించినా కూడా మోషేను తీసేయలేకపోయాడు. అంటే అర్థం ఏంటంటే దేవుని ప్రణాళికను అడ్డుకోవటం మానవులకు సాధ్యమయ్యేది కాదు. కనుక మనం ఆయనకు లోబడటమే.